వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ గురించి ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట్ మండలంలో ప్రొద్దున్న నుండి 3 గ్రామాలు తిరగడం జరిగింది. నందిపేట పట్టణానికి వచ్చినాం. ఇందాకనే కొన్ని సంఘాలు కూడా వెళ్ళినాం. ప్రజలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా గత పార్లమెంట్లో అరవింద్కి ఏదైతే మెజారిటీ ఈ నందిపేట గ్రామం నుంచే అత్యధికంగా మెజారిటీ వచ్చింది. సుమారు 15,000 మెజారిటీ ఇచ్చిన నందిపేట మండల్నే విస్మరించిన అరవింద్ని ఈసారి తప్పకుండా ఓడగొడతాం అనేది ఈ ప్రాంత వాసుల యొక్క మాట. అదే రకంగా జీవన్ రెడ్డి గారు జగిత్యాల నుంచి కాంటాక్ట్ చేసిన జీవన్ రెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యేగా అయినరు, 2 సార్లు మంత్రిగా కూడా జాయింట్ ఆంధ్రప్రదేశ్లో ఉండడం జరిగింది. రైతు బిడ్డ, ఆయన ప్రజల పక్షాన ఎక్కడ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య మీద పోరాటం చేసే వ్యక్తి జీవన్ రెడ్డి గారు. ఇదే అరవింద్ ఎప్పుడు కూడా నియోజకవర్గంలో తిరిగింది లేదు. ఎప్పుడు వచ్చినప్పుడల్లా నా 2 ప్రెస్ మీట్లు పెట్టాలా, అవే వీడియోలని సోషల్ మీడియాలో పెట్టుకుంటూ తింపే వ్యక్తి అరవింద్. అరవింద్కి ప్రజలని క్షేమంగా చూడాలని కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కానీ ఏనాడు కూడా అనుకున్న వ్యక్తి కాదు. కనుకనే భారతీయ జనతా పార్టీ నుంచి పెద్ద మొత్తంలో బయటకు రావడం జరిగింది. తప్పకుండా ఈసారి ఈ ప్రాంత ప్రజలు మంచి మెజారిటీని కాంగ్రెస్ పార్టీకి ఇస్తారని చెప్పి కోరుకుంటున్నా. మీరు ఏదైతే గత 5 సంవత్సరాలు అరవింద్ ద్వారా, టీఆర్ఎస్ కవిత ద్వారా 5 సంవత్సరాలు ఈ ప్రాంతం అంతా కూడా నష్టపోయి ఉంది. మంచి అవకాశం ఉంది. జీవన్ రెడ్డి గారిని గెలిస్తే మనకి ఈ ప్రాంతంలో మళ్ళీ చక్కెర కర్మాగారాలు బయటకు వస్తాయి, ఓపెన్ అవుతాయి. అదే రకంగా పసుపు బోర్డుకు సంబంధించి కూడా తను తప్పకుండా పార్లమెంట్లో గలం విప్పే వ్యక్తి మన జగిత్యాల జీవన్ రెడ్డి గారు కనుక అందరినీ కూడా అవకాశం ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. మన 6 గ్యారంటీలని కూడా ప్రజలకు చెప్తున్నాం. ఎవరికైతే ఇల్లు అవసరం ఉందో, లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఈ ప్రాంతానికి నియోజకవర్గాన్ని 3500 ఇల్లులు ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అదే రకంగా పెన్షన్ కూడా మనం 2000 కాదు 4000 ఇస్తామని చెప్పినాం. ఎలక్షన్ కాగానే కొత్త పెన్షన్లు కూడా ఎవరికైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఇస్తాం. కరెంటు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఎవరికైనా ఇబ్బంది అయితే దాన్ని కూడా మనము ఎలక్షన్ కాగానే అప్లికేషన్ తీసుకొని వాళ్ళది కూడా మనము తొందరలోనే 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. బస్సు సౌకర్యం కూడా ఉచితంగా ఇస్తున్నాం. దాని తర్వాత ఎలక్షన్ అయిపోయినాక ఏదైనా గ్రామాలకి నికాల్పూర్ కానీ తొండాకూర్ కానీ కొన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలు లేవు. అక్కడ కూడా మళ్ళీ గతంలో ఏ రకంగా అయితే ప్రతి గ్రామానికి బస్సు వెళ్ళే వసతులు ఉండేనో అదే రకంగా తొందరలోనే కొత్త బస్సులు తీసుకొని ప్రతి గ్రామానికి పట్టణానికి అనుసంధానం చేస్తూ ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఒకసారి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి జగిత్యాల జీవనన్నకి మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. ధన్యవాదాలు.